Hi hello friends, good morning, good afternoon, good evening అందరికీ. మీరు నా వీడియో చూసేటప్పుడు మీ టైం ఎంతైందో అదైతే తీసేసుకోండి. ఇక్కడైతే పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. చాలా మంచిగా ఫ్రై అయ్యాయి అనమాట. ఒక్కొక్క ప్యాన్లో ఒక్కోలాగా ఫ్రై అవుతాయి. ఇవేంటో మరి నాకు అర్థం కాదు, నాలాగే ఉన్నట్లున్నాయి. పక్కనైతే ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి అయితే పెట్టుకున్నాను. పచ్చిమిర్చిని నీట్గా కట్ చేసేసి ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. వీటితో పాటు కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి ఇందులో. నీట్గా ఫ్రై అయిన తర్వాత, అంటే మరీ ఏమంటారు మాడిపోయినట్లు అట్లా కాకుండా జస్ట్ కొంచెం ఫ్రై చేసుకొని టొమాటోస్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. దీని దీనికి ఈ చట్నీకి నేనైతే చింతపండు కూడా వేస్తాను. చింతపండు కూడా వాటర్లో కొంచెం సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక టొమాటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. అన్నట్టు నిన్న నేను ఒక చట్నీ అయితే చేశాను. అంటే రెగ్యులర్గా అందరూ ఇంట్లో చేసుకునే చట్నీనే, కానీ ఇంతవరకు ఎన్నిసార్లు చేసినా నాకు అంత పర్ఫెక్ట్ టేస్ట్ అయితే రాలేదు. కానీ మొన్న చేసినప్పుడు అయితే ఎంత బాగొచ్చింది తెలుసా, అచ్చు హోటల్లో లాగానే వచ్చింది. అదైతే నాకు ఏదైనా వంట మంచిగా వస్తే అబ్బా భయంకరమైన సాటిస్ఫాక్షన్. ఎందుకంటే మన వంట ప్రావీణ్యం అంత బాగుంటుందన్నమాట. అంత మంచిగా ఆ ఏం చేస్తుంది వంటలు అనేలాగా కాదు, వంటలు వంటల్లాగా చేయడం మాత్రమే వచ్చు అనమాట. ఎందుకో మరి అందరూ వేసేవే వేస్తాను కానీ అంత టేస్ట్ అయితే రాదు నాకు. చాలా టైమ్స్ చెప్పాను, అదొక బాధ, ఏం చేద్దాం ఎన్నిసార్లు చెప్పుకున్నా. ఇక్కడైతే పచ్చడి అయితే చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసి అన్నట్లు మీరు పల్లి పొడి కొట్టిన తర్వాత ఎవరైనా పల్లి పొడి టేస్ట్ చేస్తారా? నాకైతే చాలా ఇష్టం ప్లెయిన్ పల్లి పొడి. ఊర్లో అయితే రోట్లో దంచితే మంచిగా ఆయిల్ వచ్చేసి రౌండ్ లడ్డులాగా చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. దోశ పిండి అయితే కలుపుకోవాలి సాల్ట్ వేసేసి. నేనైతే సోడా పొడి యూజ్ చేయను, ఎందులో కూడా సోడా పొడి వాడను నేను, ఓన్లీ సాల్ట్ ఒక్కటే వేస్తాను. చట్నీ అయితే రై రెడీ అయిపోయింది. మా వాళ్ళని అరే దోశ వేస్తా రండిరా రండిరా అంటుంటే ఆడుతూనే ఉన్నారు బయట, ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు అని. ఇక్కడైతే ఎక్కడికో షాపింగ్కి వెళ్తున్నారంట. అబ్బా ఎన్ని గేమ్స్ ఆడతారు కదా పిల్లలు. టీచర్ గేమ్ ఒకసారి, బేబీ గేమ్స్ ఒకసారి, చెఫ్లు ఒకసారి, ప్రొటెంట్ కస్టమర్లు అంట, ఏదో సూపర్ మార్కెట్ రన్ చేస్తారంట. ఓహో ఎన్ని గేమ్స్ పెడుతుంటారో వీళ్ళైతే. ఇక్కడైతే మరి ఎక్కడికో వెళ్తున్నారు. నాకు మా చిన్నమ్మతో అయితే ఎక్కలేని టెన్షన్, ఎలా ఎక్కుతుంది చూడండి బైక్, దానికి తోడు మళ్ళీ దాని మీద ఎక్కి స్టంట్లు చేయడానికి ట్రై చేస్తుంటుంది. ఎక్కడ స్కిడ్ అయ్యి కింద పడుతుందో, కింద పడినా కూడా చెప్పదనమాట. అందుకే కొంచెం ఎప్పుడు అమ్మ మీదనే ఉంటుంది ఫోకస్ ఇంట్లో ఉంటే. స్కూల్కి వెళ్తే మాత్రం అక్కడ కామ్గానే ఉంటుందిలేండి. కానీ ఇక్కడైతే దోశ పిండి ఇంకో బౌల్లో వేసుకొని దోశ అయితే వేసుకోవాలి. నాకైతే ఎర్రగా దోశ వస్తేనే చాలా ఇష్టము, వైట్ దోశ అంటే అంత నచ్చదు. ఎందుకో ఒకసారి దోశ పిండి ఎర్రగా అయితే మంచిగా వస్తుంది, ఒకసారి మాత్రం తెల్లగా ఉంటుంది. ఎందుకో ఇక్కడైతే దోశ అయితే వేసాను, మొత్తం వేసాను. యాక్చువల్గా నేను కొంచెం వరకే వేస్తాను, అదైతే అతుక్కుపోయిందనమాట. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి, అమ్మ అయితే ఊరు నుండి వచ్చింది. ఇంకా Gold షాపింగ్కి, శారీ షాపింగ్కి, మా అమ్మాయిని స్కూల్ నుంచి తీసుకురావాలి, ఇవన్నీ చేయాలి. ఇక్కడైతే దోశ వేసేసుకొని మంచిగా తినేసి, చట్నీ అయితే సూపర్ వచ్చింది. తిన్న తర్వాత బయటకైతే వెళ్ళాలి ఫ్రెష్ అయ్యి. అన్నట్లు మీరేం టిఫిన్ చేసుకున్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, వీడియో నచ్చినట్లయితే, షార్ట్స్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కూడా చెప్పండి. అందరూ ఇలా చూసేసి అలా వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ do subscribe. ఇక్కడైతే మ్యాక్స్ విజన్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అమ్మకైతే చెక్ చేసి డ్రాప్స్ అయితే వేశారు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలంట. ఆ డ్రాప్స్ ఏమవుతాయో మరి కళ్ళకి కళ్ళలోకి వెళ్ళిన తర్వాత. ఇక్కడ మేము ఫోన్లో సైలెంట్ కూర్చున్నారు అందరు అక్కడ. మా మేము గట్టిగా కొంచెం చిన్నగా మాట్లాడదామన్నా ఎవరికైనా డిస్టర్బ్ అవుతుందేమో అన్నట్లు ఉందన్నమాట. ఇంకేం చేద్దామని చెప్పేసి ఏదో వీడియో ఆన్ చేసి అందులో ఇట్లా కళ్ళు, నోస్, మేకప్వి ఉంటాయి కదా చేంజ్ చేసుకునేవి ఫిల్టర్స్, అవైతే చేంజ్ చేసుకుంటూ టైంపాస్ అయితే చేసాము. తర్వాత అయితే గోల్డ్ షాపింగ్కి వెళ్ళాము ఈవినింగ్. ఈ చోకర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వచ్చిన ప్రతిసారి ఆ చోకర్ని చూస్తాను, కానీ కొనలేదులేండి, కానీ చూస్తాను. ఇంకా ఇవి ఇక్కడ ఈరోజు అయితే ఒక ఫోర్ చోకర్స్ పెట్టారు. ఎందుకో ఏ షాప్కి వెళ్ళినా చోకర్స్ అంత ఎక్కువ లేవు, ఉన్నా కూడా అంత మంచిగా లేవు. నాకు చోకర్స్ జాసలుకస్లు చాలా ఇష్టము, చాలా బాగుంటాయి దాంట్లో కలెక్షన్ అయితే. ఇక్కడైతే ఇవైతే చోకర్స్ ఉన్నాయండి. తర్వాత లాంగ్ చైన్స్ అయితే చూసాము. ఇది ఉట్టి లక్ష్మీదేవే మొత్తం ఉంటుంది, పైన వరకు చైన్ మొత్తం లక్ష్మీదేవి ఉంటుంది, కింద డాలర్ కూడా లక్ష్మీదేవి ఉంటుంది. వెయిట్లెస్లోనే ఉన్నాయి, అంత పెద్ద వెయిట్ ఏం కాదు. ఇప్పుడు చూపించే ఈ రెడ్ పల్స్ అయితే మనకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అబోనే ఉంది, యాంటిక్లో వస్తుంది అనమాట. ఇది మ్యాంగోస్ మాల. నాకైతే అంత ఏమో నాకు అంత మంచిగా అనిపించలేదు. ముందు చూపించిన లక్ష్మీదేవి లాంగ్ చైన్ చాలా బాగా అనిపించింది నాకు. దాంట్లో ఇప్పుడు గ్రీన్ చూసాం కదా మనం ఫస్ట్, గ్రీన్తో పాటు రెడ్ కూడా ఉందనమాట. గ్రీన్ వచ్చేసి మనకి three grams three tolas change పడుతుంది. రెడ్ది అయితే మనకి twenty six twenty six or twenty seven ఎంతనో ఉంది. మనకి ఒక త్రీ ల్యాక్స్ లోపు లాంగ్ చైన్ వస్తుంది. పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరైనా కొనాలంటే మాత్రం కొంచెం రీజనబుల్లో కూడా వెయిట్లెస్ ఉన్నాయి, కొన్ని షాప్స్లోనే ఉన్నాయి. మిగిలిన చోట్లంతా అబ్బో హెవీ హెవీ ఉన్నాయి అసలు, ఫైవ్ తులాస్ అబోనే ఉన్నాయి. ఇదిగో ఇది మాత్రం నాకు బాగా నచ్చింది. రెండున్నర తులానికి ఏమొస్తుంది చెప్పండి. అది that gold ఎంత కాస్ట్ ఉందండి బాబు, అసలు టచ్ చేయడానికి లేదు. చూశాను, నాకు ఇక్కడ చూసిన వాటిలో ఈ లాంగ్ చైన్ అయితే చాలా బాగా నచ్చింది. కాసుల పేరలు కూడా చాలా బాగున్నాయి. అన్నట్టు ఇది సిఎంఆర్ అనమాట. ఇక్కడైతే ఈ చైన్ వేసుకుని చూస్తున్నాను. నాది లైట్ డ్రెస్ అయిపోవడం వల్ల అది హైలైట్ అవ్వడం లేదనమాట. మళ్ళీ అది ఇంకోటి ఏదో వేసుకున్నప్పుడు వాళ్ళు ఏదో ఫ్యాబ్రిక్ ఇచ్చాడు, వెల్వెట్ క్లాత్, అదైతే వేసుకొని చూస్తే పర్వాలేదు బాగానే ఉన్నాయి.
అమ్మ అయితే ఇక్కడ ఒక చైన్ వేసుకొని చూసింది. నేనైతే ఇది కొంచెం హెవీగా ఉందిలేండి, ఇది కూడా అరౌండ్ మనకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు వస్తుంది. బాగుంది ఇది కూడా. మొత్తానికి ఏం తీసుకున్నాము ఏమి అంటే నెక్స్ట్ వీడియోలో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవైతే వన్ ల్యాక్ వరకు అంటే స్కీమ్ ఉంటే మనకి ఇందులో వన్ ల్యాక్ వరకు ఈ వన్ ల్యాక్ చేంజ్ వరకు ఈ ఆర్నమెంట్స్ అయితే మనము కొనచ్చు. ఇవి thirteen grams, fourteen grams, twelve grams అలా ఉన్నాయన్నమాట షార్ట్ పీసెస్. ఎవరికైనా మనము గిఫ్ట్ పర్పస్ అయినా ఇవ్వచ్చు, ఇవి బాగున్నాయి, బాగా అనిపించింది. తర్వాత ఇక్కడ చైన్ అయితే ఏమంటున్నారు, చైన్ని మొత్తం ఇట్లా చే కాలుస్తున్నారా, సోల్డరింగ్ చేస్తున్నారు. దీన్ని మొత్తం బిస్కెట్ లాగా చేశారనమాట. ఇలా చేస్తారా అనుకున్నాను, అంటే ఊర్లో నేను చూసినప్పుడు వాళ్ళ ప్రాసెస్ వేరే ఉన్నింది, ఇక్కడ వీళ్ళైతే ఇట్లా చేస్తున్నారు. ఎంత గట్టిగా అయిపోయిందో తెలుసా, దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం క్లియర్ అయిపోయి మంచిగా బిస్కెట్ లాగా అయిపోయింది. దాని వెయిట్ ఎంత ఉంటే అంత అమౌంట్ అయితే మనకు చేస్తున్నారు. ఈ వీడియో అయితే ఇంతే మరి, బాయ్.